నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
మీకు మచ్చొచ్చేలాగా మిమ్మల్ని తప్పుగా చెప్పేలాగా ఎక్కడా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన పేరు అయితే ఎవరిది, ఎక్కడ దొరికింది, ఆ వ్యక్తి ఎవరని చెప్పాము.
Small request madam, small request madam.
దానికి దీనికి లింక్ కాదు.
ఇప్పుడు లేదు మేడం, పైన నా వీడియో పెట్టాను మేడం.
మేము కాదు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళనో వాళ్ళ పిల్లలనో మేము వల్గర్ గా మాట్లాడినా లేదా ఏ ఫోటోలు చేసి వల్గర్ గా చేస్తే ఓకే, మీరు చెప్పింది రైట్. అట్లా ఏం చేయలేదే.
లేదు మేడం, కింద ఉండే కంటెంట్ కి మేడం పైన మేడం
పొలిటికల్ గా మీరు దొరికారు. దొరికినప్పుడు యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా వీడు తెలుగుదేశము, వీడు ఈ విధంగా దొరికాడు, వీడు రైట్ హ్యాండ్ అని చెప్పేది బాధ్యత మాది.
మేడం కాదు మేడం, నేను కాదని లేదు మేడం.
లేదంటే ఎట్లాగా
కింద ఉండే కంటెంట్ ని పైన పోలీస్ ఆఫీసర్ సపోర్ట్ చేసినట్టు రాకూడదు కదా మేడం. కింద మీరు అలిగేషన్ మీరు ఏదో చేస్తున్నారు
మీరు సపోర్ట్ చేస్తున్నట్టు ఎట్లా అవుతుంది?
సపోర్ట్ కాదు సార్ విక్రమ్ గారు,
అంతే కదా మేడం. ఇంటర్వ్యూ, నా ఇంటర్వ్యూ ఉంది, నా ఇంటర్వ్యూ కింద పెట్టారు మేడం. సో అది ఎవరు ప్రజెంట్ చేసినట్టు మేడం ఆటోమేటిక్ గా?
ఏది
మీరెందుకు వస్తారు?
ఇప్పుడు కింద
మీరు ప్రజెంట్ చేసేట్టు అవుతారు.
ఇంటర్వ్యూ ఇచ్చింది
ఆటోమేటిక్ గా ఉంది కదా మేడం కింద.
ఇప్పుడు ఆయన దొరికాడు కదా, మేమేమి ఆయన మీద అలిగేషన్
మీరే నిజం చెప్తున్నారు, మీరు నిజం చెప్తున్నారు.
అదే మేడం, దాంట్లో ఒకటి డివేట్ అయ్యి మేమేం చేయం మేడం.
ఇవ్వలేదు కాదు సార్. ఇప్పుడు మేము అలిగేషన్ ఇవ్వలేదు. ఇక్కడ చెప్పండి, మేము అలిగేషన్ చేయలే, మేము పట్టుకోమని మీకు కంప్లైంట్ ఇలా ఆటోమేటిక్ గా వాళ్ళు దొంగతనం చేస్తూ దొరికారు. ఆ దొరికిన వాడు TDP వాడు, ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ అన్నప్పుడు మీరెందుకు, మిమ్మల్ని ఎందుకు మేము తప్పుగా అన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు? నాకు అర్థం కావట్లేదు.
వింటున్నాను మేడం, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, కేసు రిజిస్టర్ చేయలేదు.
ఏమని ఇచ్చారు?
మేము ఎంక్వైరీ వచ్చి ప్రిలిమినరీ ఎంక్వైరీ 15 డేస్ లో కంప్లీట్ చేయాలి. 15 డేస్ లో కంప్లీట్ చేయడం కోసము డిఎస్పీ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్న తర్వాత దీంట్లో వాళ్ళు ఎవరైతే ఆ స్క్రీన్ SHORTS ఉన్నారో దాని ప్రకారం పిలిపించాము. డివేట్ అయిపోయి ఏది చేయం మేడం, ప్రొసీజర్ డివేట్ చేయము.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఏం కంప్లైంట్ ఇచ్చారు చెప్పండి.
ఇదే మేడం, వాళ్ళ ఎమ్మెల్యే గారి యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళ మీద ఫాల్స్ అలిగేషన్ చేశారు, ఇచ్చారు మేడం.
ఫాల్స్ ఎందుకు? రండి, ఇప్పుడు టవర్ క్లాక్ దగ్గరికి వెళ్దాం, వస్తారా?
సోషల్ మీడియాలో షేర్ చేశారు మేడం. ఏది మేడం
ఫ్లెక్సీల్లో ఆయన ఉన్నాడా లేదా? తెలుగుదేశం సార్ ఇది కేసు సార్.
అది మేడం ఓవర్ పీరియడ్ కాదు మేడం, అది
సార్ ఇప్పుడు మీకు కంప్లైంట్ ఇచ్చారు తెలుగుదేశం వాళ్ళని మీరు అంటున్నారు కదా, మీరు వాళ్ళ మనిషి కాదు అని వాళ్ళు ప్రూవ్ చేసుకోమనండి.
మేడం కాదు మేడం. మేడం ఆన్ పేపర్ వచ్చేది వేరు, మీరు చెప్పడం వేరు. దాన్ని నేను రికార్డులోకి తీసుకోవాలి మేడం.
నేను చెప్పాను కదా, ఈనాడు పేపర్ లో ఉంది, రిటర్న్ గా రికార్డెడ్ గా ఈనాడు పేపర్ లో ఫ్రీగా వేయరు.
నేను దాన్ని రికార్డులోకి తీసుకోవాలి కదా మేడం.
సార్
ఇప్పుడు ఫ్లెక్సీలు 100 మంది పెట్టుకుంటారు మేడం, నేను దాన్ని రికార్డులోకి ఆన్ పేపర్ తీసుకొచ్చుకోవాలి కదా. నేను ఎంక్వైరీనే చేస్తాను, నేను కేసు రిజిస్టర్ చేయలే, ఎంక్వైరీ చేస్తున్నా.
కేసు కాదు, మీరు ఉండేది నగిరి హెడ్ క్వార్టర్స్ లో ఉన్నారు, పోలీస్ స్టేషన్ మీ పక్కన 4 అడుగులు వేస్తే టవర్ క్లాక్, టవర్ క్లాక్ చుట్టూ ఎన్ని ఫ్లెక్సీలు ఉన్నాయి, దాంట్లో అతను ఉన్నాడా లేదా మీకు తెలియదా సార్?
లేదు మేడం, దానికి నేను నా ఉద్దేశము
పోనీ ఎప్పటి నుంచి వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి అమృతరాజు వాళ్ళ ఫాలో అయ్యారు కదా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఫ్లెక్సీలు వాళ్ళే వేస్తున్నారు, యాడ్లు వాళ్ళే ఇస్తున్నారు.
మొన్న ఎలక్షన్ కూడా ఆయన పెట్టింది.
మరి లేదని మీరంటే ఎట్లాగా చెప్పండి?
తర్వాత ఇంకొకటి పెట్టారు మేడం, వేలన్కో పార్ట్నర్ ఒకటి పెట్టారు. వేలన్కో పార్ట్నర్ రెండింటి మీద ఇచ్చారు.
ఓకే,
ఆ రెండింటి మీద ఇవ్వడం కోసమే దాంట్లో ఏం ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర అని చెప్పేసి పిలిపించాము. పిలిపించి దాంట్లో స్క్రీన్ SHORTS అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మళ్ళీ
ఎవిడెన్స్ మేం కాదు, మీరు పట్టుకున్నారు, పోలీసులు పట్టుకున్నారు.
బియ్యం ఎక్కడ పట్టుకున్నారు, ఎవరు దాన్ని స్మగ్లింగ్ చేస్తుంటే పట్టుకున్నారు మీరు చెప్పారు సార్.
ఇప్పుడు ఇది మీరు చెప్పారు కదా మేడం.
అలాగే ఇసుక ఎక్కడ వేలనుకో దీంట్లో డంప్ చేసి పైన డస్ట్ వేశారని మీరు చెప్పారు, మేము చెప్పింది కాదు కదా.
అవును మేడం, అవును. అంటే మేము అడిగేది ఇప్పుడు దాంట్లో ఒకటి రెండు ఇష్యూస్ మేడం. ఒకటేమో నా వీడియో పెట్టారు ఒకటి, రెండోది ఏంటంటే దాంట్లో పార్ట్నర్ అని చెప్పేసి రాశారు. పార్ట్నర్ ఆయన ఎమ్మెల్యే గారిని మేడం, ఎమ్మెల్యే గారినే పార్ట్నర్ అని చెప్పేసి రాశారు.
మిమ్మల్ని పార్ట్నర్ ఎందుకంటారు? ఓకే
మేమేం చెప్తూ వాళ్ళు మాకు ఇచ్చిన కంటెంట్ ప్రకారం ఏంటంటే ఈ విధంగా వాళ్ళ యొక్క డిఫేమ్ అయినట్లు ఒకటి ఫాల్స్ అలిగేషన్ చేస్తున్నారు. తర్వాత సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి రెండు ఈ పొలిటికల్ గా ఈ పక్క ఆ పక్క వచ్చేసి అన్నెసరీ కాంప్లికేషన్స్ అని ఇచ్చారు. దాంట్లో నేను కేసు రిజిస్టర్ చేయకుండానే ప్రిలిమినరీ ఎంక్వైరీలో భాగంగానే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తే ఇంకా కూడా కంప్లీట్ కాలేదు మేడం.
సార్, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో వాళ్ళు చూడండి, మీరు మీకు వీడియోలు అన్ని ఇప్పుడు పెడతా, అది డిఫరెంట్.
ఇది మీరు ఇచ్చారు మేడం, దీన్ని వెరిఫై చేసి చేసుకుంటాను మేడం.
ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ లో ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేశారని మీరు చెప్పారు. ఆ వేలు అనుకో ఎవరిది, అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తారు కదా.
అదే మేడం,
ఇప్పుడు ఒక యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో తప్పు అంటే మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని, నన్ను, నా బ్రదర్స్, మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా?
మిమ్మల్ని నేను చేయొద్దని చెప్పట్లేదు మేడం, అది మీ రైట్, మీరు చేసుకుంటారు.
నేను అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు.
విత్ ఇన్
మీరు ఎవరు ఇప్పుడు ఎవరి పేర్లు చెప్పారు? అమృతరాజ్ వాళ్ళు అరెస్ట్ అయ్యారా లేదా?
మేడం, ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మేడం, కంప్లైంట్ ఇచ్చినప్పుడు దీని కంటెంట్స్ ఏం చేయాలి మేడం?
కాదు సార్, నేను అనేది ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తే మీరు ఒకే మాట నేను చూడలేదు అంటారు.
ఓకే కాదు మేడం, ఇప్పుడు మీరు ఇచ్చారు, సో ఇందులో మీరు స్క్రీన్ SHORTS ఇచ్చారు, నేనేం చేయాలి మేడం? వీళ్ళు ఎవరు సెక్యూర్ చేసుకోవాలా? ఇప్పుడు మీరైతే పెట్టి ఇచ్చారు, వీళ్ళు లేదు మేడం ఇచ్చారు.
నేను వీడియోస్ ఇస్తాను, పొలిటికల్ గా మాట్లాడట్లేదు. ఒక ఫ్యామిలీ లేడీని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ ని, ఒక హీరోయిన్ ని నువ్వు బూతులు తిడితే క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా?
మీరు ఇచ్చిన కంప్లైంట్ లేదు మేడం, మీరు ఇచ్చిన కంప్లైంట్ సబ్జెక్ట్ సపరేట్ మేడం.
దానికి పొలిటికల్ దానికి ఒకటే అంటారా మీరు? అదే అంటున్నాను నేను.
నేను వచ్చేసి ఏమంటున్నానంటే ఇది మేము వెరిఫై చేసి చేస్తాం, మేము కాదనట్లేదు. మీరు ఇచ్చారు, నేనేం కాదని డినై చేయట్లేదు
నేను ఆ విషయంలో మీరు ఫీల్ అవుతున్నారని తెలిసి నేను చెప్తున్నాను. మిమ్మల్ని మేము ఎక్కడ డిగ్రేడ్ చేయలే. ఎవరైతే దొరికారో తప్పు చేస్తూ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, గత ఎన్నో ఇయర్స్ గా వాళ్ళతో ఉండి నడుస్తున్న వాళ్ళు కాబట్టి తెలుగుదేశం మనిషి రైట్ హ్యాండ్ అని చెప్పాము. దీంట్లో యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా అధికార పార్టీ తప్పు చేసినప్పుడు చేసిందని మేము చెప్పుకోవడానికి మాకు రైట్ లేదా?
మేడం. జనరల్ గా మేడం మీ రైట్ నేను కాదనలేదు మేడం.
మాకు రైట్ లేదా చెప్పుకోవడానికి? మరి మీరు ఫీల్ అవుతున్నారంటే నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు లేదు మేడం, ఇక్కడ ఒక ఫోటో వస్తుంది మేడం, ఇక్కడ ఒక ఇమేజ్ వస్తుంది మేడం. ఈ ఫోటో ఒక పర్సన్ ఒక రిప్రజెంటేటివ్ ఉంటుంది మేడం, ఎవరిదో ఒక సమ్ నెక్స్ట్ ఉంటుంది మేడం.
ఏది?
ఇక్కడ ఫోటో కింద సమ్ అలిగేషన్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే ఓకే.
మామూలుగా ప్రజెంప్షన్ ఏంటి మేడం, ఎవరైతే ఈ దీంట్లో ఉన్నారో ఇతను ఈ వర్షన్ నేను చెప్పినట్లే వస్తుంది కదా. నేను దాని గురించి లేదు మేడం, లేదు మేడం.
అట్లా అట్లేం రాదు. ఇప్పుడు మనం ఏదన్నా పెట్టినా కూడా సోషల్ మీడియా కంటెంట్ లో ఫలానా ఛానల్లో వచ్చింది అని పెడతారు. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి ప్రెస్ మీట్ మీరు పెట్టాము, లేదు అంటే ఛానల్లో వచ్చింది పెడతారు. ఇప్పుడు ఛానల్స్ అన్నిట్లో వచ్చింది కదా, ఛానల్ అన్నిట్లో వచ్చింది కదా.
మేము దాంట్లో కూడా ఏం లేదు మేడం. దాంట్లో కూడా మా విత్ ఇన్ పర్వ్యూలో వస్తేనే మేము చేస్తాం, లేదంటే ఎవరు ఇబ్బంది పెట్టలేదు, ఏం లేదు. లేదంటే కొంత దాని గురించి వరి కావాల్సిన లేదు మేడం. ఇప్పుడు మీరు ఇచ్చారు,
ఇక్కడ మిమ్మల్ని అవమానించే మేము చెప్పుకోవాలి కాబట్టి పర్సనల్ గా చెప్తున్నాం. ఇక్కడ మిమ్మల్ని అవమానించాలని ఎవరికి లేదు. దొరికిన వాళ్ళు TDP వాళ్ళు చేస్తున్న పని కరెక్ట్ కాదు కాబట్టి మేము సర్క్యులేట్ చేసాం. సోషల్ మీడియా అంటే అదే కదా, సోషల్ మీడియా పని అదే కదా.
మీరు పట్టారు, మీరు పట్టారు రెండు మీరే పట్టారు.
ఇప్పుడు పట్టుకోకుండా మీరు రిమాండ్ కి పంపకుండా వాళ్ళు అరెస్ట్ కాకుండా వాళ్ళు జైలుకు పోకపోతే మేము ఎందుకు పెడతాము? సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం మాకేం వస్తుంది చెప్పండి? అరెస్ట్ కాకుండా మేము పెడతామా? రిమాండ్కి పోకుండా మేము పెట్టగలమా? కానీ ఏమీ జరగకుండా మా మీద ఎన్ని పెట్టారో చూడండి. మేము అవన్నీ కూడా మాట్లాడట్లా. పొలిటికల్ గేమ్ లో సరే అనుకున్నాం, క్యారెక్టర్ గురించి ఎట్లా మాట్లాడతారు?
మీరు ఇచ్చారు మేడం, తెస్తాను మేడం, అక్నాలజ్మెంట్ ఇస్తాను. దీన్ని కూడా వీడియో చేస్తాను.
అది తప్పు కదా.
వాళ్ళకు సమాజంలో గౌరవం అంటూ ఉంది కదా సార్.
మాట్లాడి నాకు
స్టేట్ లెవెల్లో మంత్రిగా అన్నిటిలో కూడా ఇది ఉన్నారు కదా మేడం.
మేము అడిగే దాంట్లో న్యాయం మీరు చూడండి.
అతను ఒక లేడీ.
మీరున్నారు, వైఫ్ ఉన్నారు, ఏ రోజన్నా వాళ్ళ గురించి మేము మాట్లాడామా? మా గురించి ఎందుకు మాట్లాడతారు? నువ్వు పొలిటికల్ గా ఉంటే పొలిటికల్ గా ఫైట్ చేయండి.
నేను వెరిఫై చేస్తాను మేడం, అక్నాలజ్మెంట్ ఇస్తాను, అక్నాలజ్మెంట్ కూడా ఇస్తాను. సరే,
ఇస్తే బయలుదేరుతాను నేను, అదే పని వచ్చాము.
నమస్తే ప్రవీణ్.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.